ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈ వాగ్దానమును ధ్యానించుటకును విశ్లేషించుటకును సంతోషిస్తూ మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యాకోబు పత్రిక 4వ అధ్యాయము 17వ వచనము. కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగూ చేయను వానికి పాపము కలుగును. ఈ మాటను బట్టి సర్వ మానవుల పట్ల దైవ సంకల్పము అనే అంశం ద్వారా ఈ భాగమును విశ్లేషించుట, ఇదిగో వ్యాఖ్యానించుట ఎంతో ప్రాముఖ్యమైనదిగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నది. ఎందుకంటే ఇక్కడ రెండు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనకు జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నది. మొదటిది మేలైనది చేయనెరిగి, రెండవది అలాగు చేయకపోవడమే పెద్ద పాపము అనే విషయం జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నేడు సమాజంలో జరుగుచున్నటువంటి విషయాలను గమనించినప్పుడు కుటుంబాలు మొదలుకొని సమాజము వరకు ఎన్నో పరిస్థితులు ఇదిగో ఆటంకపరిచేటివి, హింసలకు దాడులకు గురి చేసేటటువంటివి, అవినీతి అన్యాయాలకు దిగజారిపోతున్నటువంటి పరిస్థితులు ఎన్నో ఈ లోకంలో జరుగుతూ ఉంటున్నాయి. అవి ఈ విధంగా జరుగుతున్నాయని తెలిసి కూడా తెలిసినటువంటి వారు సహాయం లేక చేయకపోవడము, మేలైనది మార్గము తెలిసినప్పటికీ ఇది మంచిది అని తెలియజేయకపోవడము, అది చాలా భయంకరమైనటువంటి పాపముగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకంటే అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే కావచ్చు. అవి తెలిసినప్పుడు కొంత మట్టుకన్నా ఇదిగో నీవు ఈ విధంగా ప్రవర్తించడం మంచిదేమో, ఈ విధంగా జీవించడం మంచిదేమో అని చెప్పగలిగినట్లయితే వారు చేయుచున్నటువంటి పరిస్థితుల నుంచి, ఆ క్రియల నుంచి బయటికి తప్పించుకునేటటువంటి మార్గమును తెలియజేసినటువంటి వారంగా ఉండగలుగుతాం.
కానీ ఈరోజు ఆ తెలియజేయనటువంటి పరిస్థితులే సమాజానికి కానీ, కుటుంబానికి కానీ, వ్యక్తులకు కానీ చాలా హానికరంగా మనకు కనబడుతూ ఉంటున్నాయి. ఎగ్జాంపుల్గా మనం చూసినప్పుడు ఒక కుటుంబం పాడైతుందనుకోండి, లేదా ఒక వ్యవస్థ పాడైతుందనుకోండి, లేదా ఒకని జీవితం పాడైతుందనుకోండి, ఆ స్థితి మనకు తెలుస్తుంది. అనగా ఎదుటివారికి, చూసేవారికి అది మనకు తెలిసిపోతూ ఉంటూ ఉంటుంది. కానీ నాకు వచ్చిందేంలే, నేను చెప్పాల్సిన అవసరం ఏముందిలే, వాడు పాడైపోతే నాకేందిలే, వాని కుటుంబం పాడైపోతే నాకేందిలే, ఈ సమాజం ఈ విధంగా నాశనం అయిపోతే నాకేందిలే అని చెప్పకుండా, సరిదిద్దుకునే అవకాశం ఇవ్వకుండా వారిని గద్దించి మేల్కొల్పు చేయగలిగినటువంటి స్థితి ఉన్నప్పటికీ చేయలేకపోవడం వలనే ఇదిగో అది పాపముతో సమానము అని ఇక్కడ వాక్యము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఆయన జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో మేలైనది తెలిసినప్పటికీ, వారి తప్పిదము నీకు తెలిసినప్పటికీ, వారి బలహీనత నీకు తెలిసినప్పటికీ, వారు సరిచేసుకోగలిగినటువంటి పరిస్థితి నీకు జ్ఞానముతో తెలిసినప్పటికీ నీవు దానిని చేయనెరగకపోవడమే పాపముతో సమానము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అనగా ఒకడు తెలిసో తెలియకో పాపమును చేసి ఉండవచ్చు, బలహీనతలో ఉండవచ్చు, లోక సంబంధమైనటువంటి చీకటి క్రియలు అలవాటు పడి ఉండవచ్చు. అతడు చెడిపోతున్నాడు అని తెలిసి కూడా నువ్వు తెలియజేయకపోవడము, అతడు నాశనమవుతున్నాడని కూడా తెలిసినా నువ్వు తెలియజేయకపోవడము అది గొప్ప పాపముతో సమానము అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అనగా మంచి చేయగలిగిన, సరిదిద్దగలిగిన, అవగాహన కల్పించగలిగిన అవకాశము కలిగినప్పటికీ దానిని సద్వినియోగం చేసుకోలేకపోతున్నాము చూడు, అది పెద్ద పాపము. అది దేవుని ఎదుట ఆయన ఇష్టపడనటువంటి పాపము అని జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అది గొప్ప ప్రమాదానికన్నా దారితీయవచ్చు, అది సమాజానికన్నా విఘాతము కలిగిస్తూ ఉండవచ్చు, లేదా ఆ వ్యక్తి యొక్క జీవితమన్న నాశనమైపోతూ ఉండవచ్చు. ఆయన మీద ఆధారపడిన, ఆయన ఇరుగు పొరుగుగా ఉన్న, లేదా ఆయన నివసిస్తున్న సమాజము కూడా ఇది హానికరంగా మారుతూ ఉండవచ్చు. ఎందుకు నీకు తెలిసినా నువ్వు తెలియజేయకపోతున్నావు, అది నీకు పాపము అని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేయబడుతున్నటువంటి ఈ రెండు విషయాల్లో నీవు తెలిసినప్పటికీ తెలియజేయకపోతున్నావు చూడు, అతని కష్టాలను గురించి, అతని బలహీనతలను గురించి, అతని బాధలను గురించి నీ సహోదరునికి నువ్వు సహాయం చేయలేకపోతున్నావు చూడు, అది నువ్వు చేస్తున్నటువంటి పాపము అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో ఈ విధమైనటువంటి తప్పిదములు చాలా సమాజంలో జరుగుతున్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం.
ఎందుకంటే జ్ఞానముండో జ్ఞానము లేకనో, తెలివుండో తెలివి లేకనో, గ్రహించో గ్రహించలేకనో చాలామంది చాలామంది తప్పులు జరిగిస్తూ ఉంటున్నారు. ఆ తప్పిదాలను బట్టి కుటుంబాలు శ్రమలను అనుభవిస్తున్నాయి. ఆ తప్పిదాలను బట్టి సమాజము విచ్ఛిన్నం చేయబడుతూ ఉంటుంది. ఆ తప్పిదాలను బట్టి ఇదిగో ఐక్యత అనేది విఘాతము కలుగుతుంది. ఆ తప్పిదాలను బట్టి సమాజంలో శాంతిని సమాధానమును నెలకొల్పలేకపోతూ ఉంటున్నాం. ఈ సమాజంలో జరుగుతున్న పట్టి పీడిస్తున్న విధానం ఏంటంటే, నీకు తెలిసినప్పటికీ నువ్వు తెలియజేయకపోవడమే అసలైనటువంటి పాపము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు నీ చుట్టుప్రక్కల, నీ ఇరుగు పొరుగు, నీ కుటుంబంలో ఇది తప్పు అని తెలిసి నీవు మేలైన మార్గమును నీకు అవగాహన ఉండి ఇది మంచిది, ఇది సరి అయినది, ఈ నిర్ణయం తీసుకుంటే బాగుంటుందేమో అని తెలియజేయవలసినటువంటి వ్యక్తిగా ఉన్నప్పటికీ నీవు నేను తెలియజేయలేకపోతూ ఉంటున్నామేమో, ఆ తెలుసుకునేటటువంటి అవకాశమును కల్పించలేకపోతున్నామేమో. అసలైన పాపులము మనమే అని పిలువబడుతూ ఉన్నాం. అసలు చేస్తున్నటువంటి పాపమే మనము. ఎందుకంటే మేలైనది చేయగలిగిన స్థితి మనకున్నది, ఆ అవేర్నెస్ మనకున్నది, ఆ జ్ఞానము మనకున్నది, ఆ తెలివితేటలు మనకు ఇవ్వబడ్డాయి. అయినప్పటికీ మేలైన దానిని చేయడానికి మనం ఇష్టపడలేకపోతూ ఉంటున్నాం. సమాజానికి హానికరమైనటువంటి వ్యక్తులు ఎవరు తెలుసా? ఇదిగో ఆ పాపము బలహీనతల్లో ఉన్నటువంటి వారు కాదు, కానీ మేలైనది చేయగలిగిన స్థితి ఉన్నప్పటికీ చెయ్యలేనటువంటి మనమే ఈ సమాజానికి అసలైన హానికరమైనటువంటి పాపము చేస్తున్నటువంటి వ్యక్తులమై ఉన్నాము అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకంటే ఎదుటి వ్యక్తి యొక్క ఆ తప్పిదమును సరిదిద్దలేని పరిస్థితి, ఎదుటి కుటుంబం యొక్క విచ్ఛిన్నాన్ని ఆపలేనటువంటి పరిస్థితి, వారు తమ జీవితాలను తమ విలువలను కోల్పోతున్నటువంటి పరిస్థితిలో ఉంటున్నప్పుడు నీవు నేను ఎందుకు సహాయం చేయలేకపోతున్నామో, ఆ సహాయము చేయలేనటువంటి పరిస్థితే పాపముతో సమానము అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈ ఉదయకాల సమయమున సర్వమానవుల ఎదుట దేవుని సంకల్పము, దేవుని చిత్తము ఏమై ఉన్నదో గ్రహింప చేయగలిగినటువంటి మాట మనకి ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈ శిలువ శ్రమల కాలములో యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క జీవితాన్ని మన జ్ఞాపకం చేస్తూ అపోస్తుడైనటువంటి పేతురు తాను రాసినటువంటి మొదటి పత్రికలో 2వ అధ్యాయం 21వ వచనంలో జ్ఞాపకం చేస్తూ ఈ విధంగా అంటున్నాడు: క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలయందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అనగా మనకు ఆయన మాదిరి ఎందుకు ఉంచిపోయినాడు అంటే, ఆయన మేలైనది చేయగలిగిన పరిస్థితి ఆయనకు తెలుసు. ఆ మేలైనది చేయడానికి ఆయన బాధను అనుభవించినాడు.
ఆయన శ్రమను అనుభవించినాడు, ఆయన ప్రాణమును అర్పించినాడు. ఎందుకంటే ఈ సర్వమానవాళి అనేది ఇదిగో మేలైనది చేయగలిగిన స్థితికి ఆయన మాదిరి ఉంచిపోయినాడు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకంటే తన అడుగు జాడలయందు నడుచుకునవలెనని, తనను వెంబడించవలెనని, తన నీతిని న్యాయమును అనుసరించవలెనని ఆయన మనకు మాదిరి ఉంచిపోయినాడు. అనగా మేలైనది చేయనెరిగినప్పుడు ఆయన మేలైన దానిని చేసి పాపము అనేదాన్ని ఆయన విరిచివేసి ఇదిగో పశ్చాత్తాప హృదయాలు ఆయనను అనుసరించినట్లయితే ఇదిగో మేలుకరమైనటువంటి జీవితము, పాపము లేనటువంటి జీవితము జీవిస్తాము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీ పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉదయకాల సమయంలో ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, సమాజంలో జరుగుతున్నటువంటి రుగ్మతలకు, సమాజంలో జరుగుతున్నటువంటి అల్లర్లకు, సమాజంలో జరుగుతున్నటువంటి ఇదిగో అవాంఛనీయ సంఘటనలకు కారణాలు ఏమిటో అని తెలిసినప్పటికీ తెలియజేయనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నట్లయితే అదే నిజమైన పాపము అని నీ వాక్యము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయి, ఎన్నో జీవితాలు పాడైపోతూ ఉంటున్నాయి, సమాజము ఇదిగో హానికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నాయ్యా. ఇవన్నీ కూడా ఇలాంటివి అని తెలిసినా కూడా తెలియజేయనటువంటి దౌర్భాగ్యులు, తెలియజేయనటువంటి బలహీనులు ఎవరైనా ఉంటే కనికరించి వారిని మేల్కొల్పి మేలైనది చేయడానికి వారికి నీ కృపను అనుగ్రహించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఉదయకాల సమయంలో కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, దుఃఖములో, బాధల్లో, శ్రమల్లో, అనారోగ్యముల చేత బాధపడుచున్నటువంటి బిడ్డలను మీ కృపలో జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం. హాస్పిటల్లో ఉండే బిడ్డల మీద తండ్రి దేవాని కన్నీళ్లు విడుస్తున్నటువంటి వారి కన్నీళ్లను, బాష్ప బిందువులను తుడిచివేసి మంచి ఆయుర ఆరోగ్యములను ప్రసాదించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దినమున ఇది నాకు జరిగితే బాగుండు దేవాని ప్రార్థన చేస్తున్నటువంటి ప్రార్థనలను అంగీకరించి ఆశీర్వదించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. వారి ప్రయాణాలను, పంట పొలాలను, ఉద్యోగ స్థితులను నీ దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ నింపి ఈ దిన దీవెనలతోనూ ప్రతి బిడ్డను దీవించుమని ఆశీర్వదించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.